Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఇది ఈవినింగ్ టైం అనమాట. వర్షం పడుతుంది ఫుల్గా. క్లైమేట్ బాగుంటే మనకి ఏమన్నా, క్లైమేట్ చల్లగా ఉంటే మనకి ఏమన్నా వేడిగా తినాలనిపిస్తుంది కదా. ఇంకా ఇంకేమన్నా వేడిగా ఏం చేద్దామని ఆలోచిస్తున్నాను. మా వారు ఫోన్ చేశారు, బయట బజ్జీలు కానీ ఏమన్నా తీసుకురమ్మని తీసుకురానని చెప్పేసి. నేను వద్దని చెప్పాను. నేను ఇంట్లోనే ఈరోజు sorakaya pakodi చేయాలనుకుంటున్నాను. చూడండి, నేను బయటకు వచ్చాను. మా Vedanshi కూడా నాతో పాటు బయటకు వచ్చేసింది. ఏదో దొరికింది కింద పడేసుకుంటూ ఉందన్నమాట. బయటకు వచ్చేస్తే వెంటనే ఆ తులసి మొక్క దగ్గర మట్టి తినడానికి తెగ ట్రై చేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా చూడాలి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సొరకాయ నేను కొంచెం తీసుకున్నానండి. సొరకాయ తీసుకుని దాన్ని తురుముకోవడానికి ఇది తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి మెట్రోలో తీసుకున్నానండి. కానీ నాకు ఇది అంతగా తురుముతో తురుమడానికి నాకు అంత కంఫర్ట్గా అనిపించట్లేదు. కానీ చేంజ్ చేయలేదన్నమాట. చాలా రోజుల నుంచి అదే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా ఇంకైతే తురుము పడుతున్నాను అనమాట. మన sorakaya pakodi చేసుకోవడానికి తురుము పెట్టుకుంటే బాగుంటుంది. ముక్కలు అలా వేసుకోలేం కదా, ఇదైతే తురుము పట్టుకోవాలన్నమాట. కొంచెం పెద్ద పెద్ద హోల్స్ ఉంటాయి కదా, అందులో తురుము పట్టుకోండి. సొరకాయ తురుము పట్టాలంటే చాలా కష్టం అనిపిస్తుందండి. అది ఇట్లా మెత్తగా అయిపోతుంది అనమాట, అంత ఫ్రెష్గా ఉండదు. ఇది కొంచెం ఫ్రెష్గా ఏం లేదనమాట. కొంచెం బయట నుంచి కొంచెం ముదురుగా ఉంది. కొంచెం ఫ్రెష్గా ఉన్నదైతే మనకి బాగా వస్తుందన్నమాట. లేకపోతే ఈ సొరకాయ తురమడం చాలా కష్టము. నేను పకోడీ అయితే చాలా బాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే బజ్జీలు చేద్దాం అనుకున్నాను, కానీ యాక్చువల్గా బజ్జీలకి మిర్చి అవన్నీ కావాలి కదా, అవన్నీ ఏం లేవు. అందుకని sorakaya pakodi అయితే చేస్తున్నాను. ఇంట్లో ఏ ఉంటే వాటితోనే చేసుకోవాలి అనేది నా నా ఫిలాసఫీ అనమాట. లేని దానికోసం ఆరాటపడడం కంటే ఉన్న దానిలో చేసుకోవడం నాకు అలవాటు. ఇప్పుడైతే ఇంకా సొరకాయ కొంచెం తురుము పట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ ఏంటంటే కొంచెం పొడవుగా కట్ చేసుకుంటే బెటరు. మనకి పకోడీ చేసుకోవడానికి కొంచెం బా బాగా వస్తుంది అనమాట. కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ రెండు ఇప్పుడు కట్ చేసుకొని నేను ఇక్కడ ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. నేను చాలా కొంచెమే వేసుకున్నానండి, నాకు సరిపోతుంది. మేము కొంచెం ఎక్కువ ఎక్కువ ఏమీ చేయను నేను. ఎక్కువ చేసి అట్లా పడేయడం అలా నాకైతే ఇష్టం ఉండదన్నమాట. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. ఇవన్నీ ఏంటంటే కొంచెం సాల్ట్ వేసేసి ఇవి ఇంక ఇప్పుడు బాగా మెత్తగా పిసకాలండి. కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు, ఒక ఒక డ్రాప్ అట్లా ఆయిల్ వేసేసి ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, ఈ సాల్ట్ అంతా ఉల్లిపాయలకి, ఈ తురుము సొరకాయ తురుముకి పట్టేలాగా బాగా మిక్స్ పిసకడం అంటారు కదా, అట్లా బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా టైం పడుతుంది అనమాట. కొంచెం దీనిలో ఉండే ఈ ఉల్లిపాయలో ఉండే వాటరు, సొరకాయలో ఉండే వాటరు అదంతా సాల్ట్ పోయి పట్టేసి మనకు పకోడీ చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే ఇలానే చేసుకుంటాను. ఇప్పుడు కొంచెం శనగపిండి వేసుకుంటున్నానండి. కొంతమంది ఏంటంటే బియ్య పిండితో కూడా చేసుకుంటారండి పకోడీ, కానీ నాకు నాకు ఎందుకో టేస్ట్ అయితే శనగపిండితోనే నాకు బాగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను శనగపిండి వేసుకుంటున్నాను. చూడండి ఇప్పుడు ఇప్పుడు సొరకాయ ఇవన్నీ ఇట్లా సాల్ట్ వేసి అట్లా పిసకడం వల్ల ఏంటంటే మనకి శనగపిండి అయితే ఎక్కువ పట్టదు. అందు అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువసేపు ఇట్లా చేత్తో పిసికేయాలన్నమాట. తర్వాత కొంచెం శనగపిండి వేసాను, దానిలో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం కారం వేసాను అనమాట. ఉంటే కరివేపాకు, కొత్తిమీర అవన్నీ కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదండి. దానిలో ఉండే వాటరే పకోడీకి మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఇంకంతే. ఇప్పుడు ఇవన్నీ కలుపుకునే లోపు పక్కన స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇవన్నీ కలిపేసరికి ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడైతే నూనెలో వేసుకోవడమేనండి వేడి వేడి పకోడీలు మనకు కావాల్సిన సైజులో. నేనైతే చిన్న చిన్నవే వేసుకుంటాను. దీనిలో నా దగ్గర కరివేపాకు, కొత్తిమీర రెండు అయిపోయాయి, అందుకని నేను ఆ రెండు అయితే వేయలేదు. కరివేపాకు కొత్తిమీర కూడా ఉంటే వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా ఈజీగా ఇంట్లోనే sorakaya pakodi అయితే చేసుకోవచ్చు. బయట వెళ్ళి ఆయిల్ అంతా ఏవి వేసి ఫ్రై చేస్తారో అట్లా తెలియదు కదా, అలాంటప్పుడు మనం ఇంట్లోనే కొంచెం టైం తీసుకుంటే ఇలా హెల్తీగా ఏమన్నా చేసుకోవచ్చు అనమాట. ఈ sorakaya pakodi అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇట్లా ఆయిల్లో వేసుకోవడము ఇష్టం లేని వాళ్ళు పొంగనాల్లాగా వేసేసుకొని పిల్లలకి అట్లా పెట్టడం కానీ అలా కూడా చేసుకోవచ్చు అనమాట. పొంగనాలు కూడా చేసుకోవచ్చు ఇలానే. అంటే బోండాల అంటే బోండాలు అట్లా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కొంతమంది అయితే అంటే బియ్య పిండి వేసుకుంటారనమాట, కొంచెం శనగపిండి, బియ్య పిండి. నేనైతే శనగపిండి ఒక్కటే వేసుకున్నాను, కొంచెం మెత్తగా వస్తాయని చెప్పేసి. ఇంకా చూడండి ఇప్పుడైతే మొత్తానికి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ sorakaya pakodi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా కొంచెమేనండి, కొంచెము ఇంకొ ఇంకొకసారి కొంచెం అయ్యాయి అనమాట. అవైతే సరిపోతాయి. నేను ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడు మా ఆయన ఆఫీస్ నుంచి రాగానే ఈ పకోడీ అయితే పెట్టాలి. Vedanshi కూడా ఇప్పుడు ఇప్పుడే పళ్ళు వచ్చాయి కదా, అన్నీ తింటూ ఉంది. నెక్స్ట్ ఇంక చూడండి ఇదైతే పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇది తిన్న తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ వేరే పని అయితే చూసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. కలర్ కూడా కలర్ కూడా చాలా బాగుంది కదా, చూస్తూనే నోరు ఊరుతుంది అనమాట. ఇవైతే తినేసాము. నెక్స్ట్ ఇంకా నైట్ కొంచెం నైట్ అంటే సెవెన్ అట్లా అయిపోయిందిలేండి. Vedanshi కోసము నేను హెల్తీగా లడ్డు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ నుండి అనుకుంటుంటే నాకు టైం అయితే సెట్ అవ్వలేదు. ఈరోజు ఎలాగైనా చేయాలని డిసైడ్ అయ్యాను.
ragi laddu అండి. చాలా హెల్తీగా పిల్లలకైతే, గ్రోయింగ్ బేబీస్కి, బోన్ స్ట్రెంత్కి అలాంటి వాటికి చాలా యూజ్ అవుతుంది అనమాట. మనకి లేడీస్కి కానీ ఎవరైనా తినొచ్చండి. చాలా హెల్తీ అనమాట, బోన్స్ స్ట్రాంగ్ అవ్వడానికి అలాంటివి. అని అందుకని చెప్పేసి ఏం లేదండి, ఒక కడాయి పెట్టుకొని దానిలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో ఒక కప్పు రాగి పిండి అయితే వేసుకోవాలి. నా దగ్గర ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకునేది లేదు, అందుకని బయట ప్యాకెట్దే వేసాను అనమాట. వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. అలా అని ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేయకండి. హై ఫ్లేమ్లో పెడితే ఒక్కసారిగా మాడిపోతుంది, ఇదైతే పచ్చి వాసన అయితే పోదనమాట. అందుకని కొంచెం టైం పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం చాలా ఒక టెన్ మినిట్స్ అట్లా పడుతుందండి. ఇంకా సిమ్లో పెట్టేసుకొని ఆయిల్లోనే నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చే ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. ఇలానే దీన్ని డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసుకొని కూడా చేసుకుంటారు. ఇంకా నా దగ్గర కొన్ని పల్లీలు అవే ఉన్నాయి, నేను వాటితోనే చేసుకుంటున్నాను అనమాట. మనకి ఇట్లానే నేను ఈ కన్సిస్టెంట్ కరెక్ట్గా మెజర్మెంట్స్ కావాలంటే నేను చెప్తానండి, అట్లా వేసుకోండి. ఇంక నెక్స్ట్ ఏంటంటే పల్లీలు నేను కొన్ని బాదం పప్పు వేసాను, Vedanshi తింటుంది కదా అని చెప్పేసి దానిలో ఒక ఒక హాఫ్ కప్ వేసాను. ఒక కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు పల్లీలు, బాదము. మనకు కా కావాలంటే పల్లీలో పల్లీలు ఒక్కటే హాఫ్ కప్పు వేసుకోవచ్చు, లేవన్నా డ్రై ఫ్రూట్స్ అన్నా వేసుకోవచ్చు, ఏవి కావాలన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవి రెండు వేసుకున్నాను అనమాట. ఇవి కూడా అంతేనండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుంది వీటిని. ఇవి కూడా ఫ్రై మనకి పల్లీలు పొట్టు అంతా ఇట్లా చేతిలో నలిపితే పొట్టు వచ్చేస్తుంది కదా, అవి పొట్టు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇంకా Vedanshi ఇంకా బాదం నానబెట్టి పెట్టట్లేదండి, ఇంకా తనకైతే అలవాటు చేయట్లేదు. ఇంక ఇవైతే ఇవన్నా కొంచెం స్వీట్స్ అయితే Vedanshi ఈ మధ్య బాగా తింటుందండి. బయట స్వీట్స్ అట్లా వాళ్ళ డాడీతో వెళ్ళి తెచ్చుకుంటూ ఉంది. ఇంకా స్వీట్స్ అవన్నీ లేకుండా కొంచెం హెల్తీగా నెయ్యి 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 ఫ్లేవర్ నెయ్యి ఫ్లేవర్ అయితే Vedanshi కి చాలా ఇష్టం అనమాట. అందుకని కొంచెం నెయ్యి ఎక్కువ వేసాను. నెయ్యి ఎక్కువ వేసి ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత కొంతమంది ఏంటంటే ఇది ప్రిపేర్ చేసుకునేటప్పుడు పల్లీలకి పొట్టు కూడా తీస్తారండి, కానీ నేను తీయనట్లా. ఈ పొట్టు బ చాలా బలం అని చెప్పేసి నేను ఎప్పుడూ తీయను. చట్నీలకు కానీ దేనికి వేసినా కూడా పల్లీ పొట్టు అయితే నేను తీయను, నేను డైరెక్ట్గా ఫ్రై చేసేసి యూస్ చేస్తూ ఉంటాను అనమాట. ఇవే ఇప్పుడు అయిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని దీనిలో ఒక అరకప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లము రెండు యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. బెల్లం తురుము వేసుకోవాలి, అలానే గడ్డలు గడ్డలు కనేస్తే మిక్సీ పోతుందండి. నేనైతే ఇంతకుముందు అలానే అలాంటి పనులు చేశాను అనమాట. ఇప్పుడైతే కొన్ని యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేశాను. కొంతమంది ఏంటంటే ఇంకా ఇట్లానేనండి, ఇట్లా వేసుకుని బెల్లం దీనిలో వేయకుండా పాకం పెట్టేసి అట్లా కూడా వేస్తారనమాట. నేను ఇంకా అవన్నీ ఎందుకు డైరెక్ట్గా బెల్లం వేసి మిక్సీ పట్టేశాను. కొంచెం ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది అని చెప్పేసి. ముందుగా మనం రాగి పిండి ఫ్రై చేసుకున్నాం కదా, అది బౌల్లోకి తీసుకున్నాం కదా, దానిలో ఇవన్నీ ఇది యాడ్ చేసుకోవాలి. ఇంక ఇలాచీ పౌడర్ కూడా, ఇలాచీలు కూడా నేను సపరేట్గా ఏమైనా ఇవన్నీ గ్రైండ్ చేసేటప్పుడే వేసేసాను. ఇంక వేసుకుని ragi laddu అంటే చాలా హెల్దీ అనమాట. నేను టైం ఉన్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడు ఎప్పుడైనా ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం నాకు ఓపిక ఉండే ట్రై టైం ఉంటే మాత్రం నేను ఏ పనైనా చేస్తూనే ఉంటాను, ఊరికైతే ఉండను అనమాట. చూడండి, ఇవన్నీ రాగిపిండి ఇవన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ పొడి పొడిగా ఉంది అంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఉండల్లాగా చేసేసుకోవడమే. ఎన్ భలే టేస్టీగా ఉంటాయండి. పిల్లలకైతే చాలా మంచిది, పెద్దవాళ్ళకి మనకి అయినా ఎవరికైనా కూడా, ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ ఎవరికైనా కూడా చాలా హెల్దీ అనమాట. ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇట్లానేనండి, dry fruits high protein high protein laddu అని కూడా అంటారనమాట దీన్ని. నేను ఇంతకు ముందు కూడా ఎప్పుడైనా చేసుకుంటూ ఉండేదాన్ని. ఒకవేళ మనకు ఉండ చుట్టడానికి రాకపోతే ఇంకొంచెం నెయ్యి, ఎక్స్ట్రా నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా అట్లా చేసుకుంటే మనకి హెల్దీగా ఉండే ragi laddu అయితే రెడీ అయిపోయింది. Vedanshi కోసం ఎప్పటి నుంచి అండి, ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ నుంచి ఈరోజు ఎలా అయినా చెయ్యాలి చెయ్యాలి అనుకుంటున్నా. ఏ రోజుకి ఆ రోజు పని ఎక్కువ అయిపోతుంది అనమాట, చేయడానికి అస్సలు టైం అయితే కుదరలేదు. చూడండి ఉండ చేశాక ఎంత బాగా వచ్చిందో. దీన్ని రోజుకొకటి పిల్లలకి ఇస్తే చాలా మంచిదన్నమాట. మనకి మనకు తెలిసిందే కదా, పిల్లలు ఎలాగో ఫుడ్ అవి ఇవి తినరు. ఇంకా అలాంటప్పుడు మనం ఇంకా ఎక్స్ట్రాగా మనం ఇవన్నీ ఏవో ఒకటి పెడుతూ ఉండాలి. ఇలా అన్నిటినీ లడ్డూలాగా పిసికే పిసికే లడ్డూలాగా చేసుకొని పెట్టు పెట్టుకొని ఒక స్టోర్ చేసుకోవాలండి. పిల్లలకి రోజు ఒకటి ఇస్తే చాలా మంచిది. అంతేనండి ఈరోజు వీడియో. హెల్తీగా ragi laddu అయితే ప్రిపేర్ చేశాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో వీడియోస్ తోటి నెక్స్ట్ వచ్చే వీడియోలో కలుద్దాము. Thanks for watching. Bye bye.